మీ జుట్టు కూడా నల్లగా, ఒత్తుగా, బలంగా పెరగాలనుకుంటున్నారా? అయితే న్యాచురల్ పద్ధతిలో ఇంట్లోనే ఈజీ మెథడ్లో హెర్బల్ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తాను నేను. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అండ్ వీడియో మొదటిసారి చూస్తున్నట్లు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Welcome back to my channel. నేను మీ సునీత, SHIVANSHI TRADITIONAL VLOGS. అయితే మనము హెర్బల్ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్, ఇంట్లో దొరికే కొన్ని పువ్వులు, ఆకుల ద్వారానే మనం ఈ ఆయిల్ అనేది తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక గ్లాస్ ఆయిల్ కొబ్బరి నూనె తీసుకోవాలి. కొబ్బరి నూనెలో సగం వంతు కాస్ట్రాల్ ఆయిల్ తీసుకోవాలి, అంటే ఆముదం నూనె, ప్యూర్ ఆముదం తీసుకోండి. ఆముదం మనకి బయట షాప్స్లలో దొరుకుతుంది. దీంట్లో గోరువెచ్చగా అయిన తర్వాత కలోంజీ సీడ్స్, మెంతులు, ఎల్లిపాయ, ఒక ఆనియన్ కూడా వేయాలి. దీంట్లోనే మందార పూలు కూడా వేసుకోవాలి, మందార ఆకులు కూడా వేసుకోవాలి, కరివేపాకు ఆకులు వేసుకోవాలి, గోరింట ఆకులు వేసుకోవాలి, కొన్ని తులసి ఆకులు వేసుకోవాలి, అలోవెరా వేసుకోవాలి, ఉసిరికాయలు కూడా వేసుకోవాలి. ఇంకా వేపాకు దొరికినట్లయితే లైట్గా వేపాకు వేసుకోండి. స్మెల్ కోసం నేను ఇక్కడ మల్లెపూలు యాడ్ చేసుకుంటున్నాను, అలోవెరా కూడా యాడ్ చేసుకుంటున్నాను. గులాబీ రెక్కలు ఉంటే గులాబీ రెక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని సిమ్లో మరిగించుకోండి ఆయిల్ని. ఒక half an hour to 40 minutes మరిగించుకోండి. వాటికి ఉన్న సారం అంతా నూనెలో దిగేటట్టు వేసుకోండి. గుంట గలగర ఆకుంటే వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేయండి. మల్లెపూలు ఎందుకు వేసుకోవాలి అంటే మన దగ్గర దవనం ఆకులు ఉంటే వేసుకోవచ్చు, లేదు అంటే మల్లెపూలు, సన్నజాజి మల్లెలు కూడా స్మెల్ కోసం వేసుకోవచ్చు. మీ దగ్గర బాదం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. ఇంకా మనము ఉసిరికాయల సీజన్ వచ్చినప్పుడే ఉసిరికాయలని స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు మనకి ఉసిరికాయలు అనేవి యూజ్ అవుతాయి. ఇక్కడ నేను స్టోర్ చేసుకున్న ఉసిరికాయలనే వాడుతున్నాను. ఉసిరికాయలను కూడా వేసుకోండి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఉసిరి. గుంటగలగర ఆకుతో రెడీ చేసుకున్న ఆయిల్ని నేను ముందుగానే తయారు చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే అన్ని వస్తువులు మనకు ఒకేసారి దొరకవు కదా, దొరికిన వస్తువులను యూజ్ చేసుకుంటాను. గుంటగలగర ఆకు దొరికినప్పుడు గుంటగలగర ఆకుతో ఆయిల్ని మరిగించి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ని తీసుకొచ్చి ఈ ఆయిల్లో కలుపుకుంటాను. అలా మనకి గుంటగలగర ఆకు కూడా ఇందులో మిక్స్ అయినట్టు మనకు ఆయిల్ అనేది ప్రిపేర్ అవుతుంది. ఆయిల్ని సన్నని మంట పైన హాఫ్ అన్ అవర్ మరిగించుకోండి. ఇలా మరిగించేటప్పుడు అంతా కూడా సమపాలలో కలిసేటట్టు ఒక గరిటె తీసుకొని అటు